హలో అండి, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో జనవరి నెల ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతూ ఉన్నారండి, జనవరి నెల ఆసరా పింఛన్లు ఫిబ్రవరి నెలలో ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటని చెప్పేసి చెప్పనని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ వీడియోలో అసలు జనవరి నెల ఆసరా పింఛన్లు ఈ నెలలో ఎప్పుడు ప్రభుత్వం రిలీజ్ చేయబోతూ ఉంది, ఎప్పుడు పింఛన్లు అప్డేట్ చేయబోతూ ఉంది, ఎప్పుడు పింఛన్దారుల ఖాతాలో పింఛన్లు జమ అవుతాయనేది మొత్తం అంతా కూడా డీటెయిల్గా చెప్తాను. జాగ్రత్తగా లాస్ట్ దాకా చూడండి వీడిని. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళ పింఛన్లన్నీ కూడా ఫిబ్రవరి నెలలో అంటే ఈ నెలలో 15 తారీఖున అప్డేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఫిబ్రవరి 15వ తారీఖున పింఛన్లు అప్డేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మరి ఎప్పుడు ఖాతాలో జమ అవుతాయని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, 15వ తారీఖున పింఛన్లు అప్డేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో 15వ తారీఖున అప్డేట్ కాగానే 19, 20 తారీఖుల పింఛన్లు ఖాతాలోకి పడే అవకాశం ఉందన్నమాట. పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకునే వాళ్ళకి, అలాగే బ్యాంకుల ద్వారా తీసుకునే వారికి కూడా ఒక 2 రోజుల గ్యాప్లోనే అంటే 22వ తారీఖున అకౌంట్లో పడే అవకాశం ఉందన్నమాట. సో ఎవరైతే ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేస్తారంటే జనవరి నెల పింఛన్ అని చెప్పేసి కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే మిగతా వారికి కూడా అర్థమవుతుందన్నమాట. ఏ జిల్లాలో పింఛన్లు పడ్డా కూడా మీకు కూడా తెలుస్తుందన్నమాట. ఇకపోతే చాలామంది కొత్త పింఛన్లు అంటే ప్రభుత్వం పెంచుతామని చెప్పేసి చెప్పింది కదా, ఈ పింఛన్లు ఎప్పుడు వేస్తారని చెప్పేసి అడుగుతూ ఉంటారండి. ఫ్రెండ్స్, వాటి గురించి ఇప్పటి వరకు కూడా ఎటువంటి కొత్త అప్డేట్ లేదనమాట. కాకపోతే ఒక చిన్న న్యూ అప్డేట్ రావడం జరిగిందన్నమాట. ఏమిటంటే అప్డేట్ అనేది, సో జనవరి నెలలో ప్రభుత్వం బడ్జెట్కు సంబంధించి షెడ్యూల్ని రిలీజ్ చేయడం జరిగింది కదా. సో బడ్జెట్ మనకి ఫిబ్రవరి నెలలో పెట్టే అవకాశం ఉందన్నమాట. ఈ ఫిబ్రవరి నెలలో పెట్టే బడ్జెట్లో ఎవరైతే ఆసరా పింఛన్దారులు ఉంటారో అటువంటి వాళ్ళకి పింఛన్లు పెంచడానికి ఎంత బడ్జెట్ ఖర్చు అవుతుంది అనేది మొత్తం అంతా కూడా ఎస్టిమేషన్ వేసేసి ఫిబ్రవరి నెలలో మొత్తం అంతా కూడా అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉందన్నమాట. సో ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకునే దివ్యాంగులు, వృద్ధులు, వితంతులు ఇటువంటి వాళ్ళు ఉంటారో అందరికీ కూడా ఒకేసారి పింఛన్లు పెంచే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఒకరికి పెంచి మరొకరికి పెంచకుండా ఉండరండి. పెంచితే మొత్తం అందరికీ కూడా ఒకేసారి పింఛన్లు పెంచడం జరుగుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో మనకి ఫిబ్రవరి నెలలో బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది కాబట్టి మార్చి లేదా ఏప్రిల్ నుంచి కొత్త పింఛన్లు అకౌంట్కి రాబోతూ ఉన్నాయన్నమాట.
కాకపోతే కొత్త పింఛన్లకు సంబంధించి ఇక్కడ కొన్ని అప్డేట్స్ కూడా మనకి తెలుస్తూ ఉందన్నమాట. ఏమిటంటే అప్డేట్స్ అనేవి ముందుగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళకే పెంచే అవకాశం ఉందని చెప్పేసి చాలా చోట్ల వార్తలు కూడా వస్తూ ఉన్నాయండి. ప్రభుత్వం దగ్గర నుంచి కూడా అఫీషియల్గా అప్డేట్ కూడా మనకి రావాల్సి అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ వార్తలు కాదు, ప్రభుత్వం దగ్గర నుంచి అఫీషియల్ న్యూస్ కావాలన్నమాట మనకి. అప్పుడే మనం దాన్ని పూర్తిగా నమ్మడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఎవరైతే తెలంగాణలో దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏప్రిల్ నెలలోనే కొత్త పింఛన్లు విడుదల చేసే అవకాశం ఉందన్నమాట. సో చాలామంది అడుగుతూ ఉన్నారండి, వృద్ధులకి ఎప్పుడు పెంచుతారని చెప్పేసి. ఫ్రెండ్స్, దివ్యాంగులకి మనకి ఏప్రిల్లో పెంచే అవకాశం ఉంది కాబట్టి మనకి ఏప్రిల్ నుంచి ఒక నెల గ్యాప్లోనే అంటే మే నెలలోనే ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, బీడీ కార్మికులు ఇటువంటి వాళ్ళు ఉంటారో ఇటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త పింఛన్లు పెంచే అవకాశం ఉందన్నమాట. అలాగే అకౌంట్లో జమ చేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే జనవరి నెల ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే పింఛన్ ఎప్పుడు అకౌంట్లో పడుతుందో వాళ్ళకు కూడా అర్థమవుతుందన్నమాట.